తెలంగాణలో లోకల్ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ అధిష్టానం అనూహ్య నిర్ణయం తీసుకుంది. ఎన్నో రోజుల నుంచి ఊరిస్తున్న డీసీసీ అధ్యక్షుల పదవులను ఎట్టకేలకు ప్రకటించింది ఏఐసీసీ. నియామకాల్లో సామాజిక న్యాయానికి పెద్దపీట వేసింది. ఒక వ్యక్తికి ఒక పదవి అనే నిబంధనను కూడా సవరించింది. పలువురు ఎమ్మెల్యేలను డీసీసీలుగా నియమించింది.
జూబ్లీహిల్స్ విజయం తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ దూకుడు మీదుంది. లోకల్ ఎన్నికలపై మరింత ఫోకస్ పెంచింది రేవంత్ సర్కార్. అయితే రాబోయే ఎన్నికలే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ లేటెస్ట్ గా పార్టీ పదవుల భర్తీపై దృష్టి సారించింది. ఇందులో భాగంగా తెలంగాణలో 33 జిల్లాలతో పాటు 3 కార్పొరేషన్లకు సైతం అధ్యక్షులను కాంగ్రెస్ అధిష్టానం నియమించింది. ఈ నియామకాల్లో సామాజిక న్యాయానికి పెద్దపీట వేసింది. డీసీసీ అధ్యక్ష పదవుల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు సగానికి పైగా అధ్యక్ష స్థానాలు కేటాయించింది. రాష్ట్రంలో సామాజిక పునాదికి మరింత బలోపేతం చేసుకోవాలని కాంగ్రెస్ నాయకత్వం యోచిస్తోంది. ఈ నియామకాల ద్వారా క్షేత్రస్థాయిలో పార్టీ కార్యకలాపాలను వేగవంతం చేయాలని కాంగ్రెస్ లక్ష్యంగా పెట్టుకుంది. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతమైన అందరినీ కలుపుకుని పోయే విధానానికి ఇది నిదర్శనంగా కనిపిస్తోంది. ఈ కీలక నియామకాల్లో మహానగర పాలక సంస్థల పరిధిలో కూడా ప్రత్యేక అధ్యక్షులను నియమించడం ద్వారా పట్టణ ప్రాంతాలపై పార్టీ దృష్టి పెట్టినట్టుగా తెలుస్తోంది. ఇందులో భాగంగానే హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా ఖలీఫ్ సైదుల్లా, సికింద్రాబాద్ కి దీపక్ జాన్ సహా పలు జిల్లాలకు కొత్త సారథులు నియమితులయ్యారు. అంతేకాదు, గతంలో ఎప్పుడూ లేని విధంగా డీసీసీ అధ్యక్షుల ఎంపిక కోసం ప్రత్యేక కమిటీలు వేసింది కాంగ్రెస్ పార్టీ. కమిటీ నివేదికల ఆధారంగా డీసీసీ పోస్టులను భర్తీ చేసింది. మరోవైపు ఒక వ్యక్తికి ఒక పదవి అనే నిబంధన కూడా సవరించింది పార్టీ అధిష్టానం. పలు జిల్లాల్లో పలువురు ఎమ్మెల్యేలకు డీసీసీ బాధ్యతలను అప్పగించింది కాంగ్రెస్ సర్కార్. ఇందులో భాగంగానే ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు యాదాద్రి డీసీసీ బాధ్యతలిచ్చింది. నాగర్ కర్నూలు డీసీసీ అధ్యక్షుడిగా ఎమ్మెల్యే వంశీకి అవకాశం దక్కింది. నిర్మల్ డీసీసీ అధ్యక్షుడిగా ఎమ్మెల్యే బొజ్జు, పెద్దిపల్లి డీసీసీ అధ్యక్షుడిగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, కరీంనగర్ డీసీసీ అధ్యక్షుడిగా మేడిపల్లి సత్యం, వనపర్తి డీసీసీగా టీశాట్ చైర్మన్ శివసేనారెడ్డి, సిద్దిపేట జిల్లా డీసీసీ అధ్యక్షురాలిగా మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి కుమార్తె ఆంక్షారెడ్డికి అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. గత కొన్ని రోజులుగా పార్టీ కేడర్ని ఊరిస్తున్న జిల్లా అధ్యక్ష పదవులను ఎట్టకేలకు ఐసీసీ ఖరారు చేయడంతో కాంగ్రెస్లో కొత్త జోష్ కనిపిస్తోంది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటే దిశగా ముందస్తుగానే ఏఐసీసీ డీసీసీను ఖరారు చేయడం పార్టీకి మరింత కలిసొచ్చే అవకాశం లేకపోలేదు.